గత నెల సైఫ్ అలీ ఖాన్ మీద జరిగినటువంటి దాడి విషయంలో మహారాష్ట్ర మొత్తం అలర్ట్ అయింది, దేశం మొత్తం మీద కూడా ఒక సంచలనంగా మారింది. అయితే ఇప్పుడు కూడా సైఫ్ అలీ ఖాన్ నాకు ఎటువంటి భద్రత అవసరం లేదు, ఆ భద్రత మీద నాకు నమ్మకము లేదు, ఈ దాడి వల్ల నా జీవితము మారదు, నా జీవితం మార మారాలని నేను అనుకోవడం లేదు, కేవలం దొంగతనం వల్ల మాత్రమే అతడు నాపై దాడి చేశాడు, భవిష్యత్తులో ఎటువంటి భద్రత నాకు అవసరం లేదని అయితే సైఫ్ అలీ ఖాన్ ఒక ఆంగ్ల మీడియాకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతానికైతే సైఫ్ అలీ ఖాన్ భద్రత వద్దంటున్నాడు, కానీ ఆయన కుటుంబం అయితే ఆందోళన చెందుతుంది. ఖచ్చితంగా భద్రత అయితే ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నారు. ఇప్పటికే కరీనా కపూర్ బాలీవుడ్లో ఉన్నటువంటి నటుడు ఎవరైతే ఉన్నారో రోనిత్ రాయ్, ఆయన అయితే ఒక సెక్యూరిటీ ఏజెన్సీని అయితే నడుపుతున్నాడు. అతనితో మాట్లాడి తన ఇంటికి కావాల్సినటువంటి భద్రతని, అలాగే సైఫ్ అలీ ఖాన్కి కావాల్సినటువంటి వ్యక్తిగత భద్రతను కూడా ఏర్పాటు చేయమని ఇప్పటికే పురమాయించారు. ప్రస్తుతానికైతే సైఫ్ అలీ ఖాన్ నిరాకరించిన కుటుంబ సభ్యుల మేరకైతే ఆయన భద్రతని ఉంచుకునే పరిస్థితులు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా ఆ ఇంటికి భద్రత కావాలని బాలీవుడ్ నటులు, మిగతా పోలీస్ వ్యవస్థ కూడా ఆయన్నైతే భద్రత ఏర్పాటు చేసుకోమని అయితే చెబుతున్నారు.